Hi, hello, good morning friends, welcome back to our channel Mom and Me talks and it's me Sandhya. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే సూపర్ గా ఉన్నాను అండ్ మీరందరూ కూడా సూపర్ సేబి సూపర్ ఉండాలనే కోరుకుంటున్నాను. సో ఇక్కడ బౌల్లో ఏం కనిపిస్తుందో చూస్తున్నారు కదండి, ఇదంతా మీగడ. అంటే మనం వెన్న చేసుకుంటాం కదా నెయ్యి చేయడానికి, అదనమాట. మనకి మార్కెట్లో చాలా రకాల నెయ్యి అయితే అవైలబుల్ గా ఉంటుంది, కానీ మనం ఇంట్లో చేసుకునే దాంతో పోలిస్తే ఏదైనా సరే దాని దాపులకు కూడా రాదు అనిపిస్తుంది. మనం ఇంట్లో చేసుకున్నది కమ్మటి వాసన వస్తూ ఫ్రెష్ గా చాలా బాగుంటుంది కదా. సో దానికి మనం రెండు రకాలుగా చేసుకోవచ్చు, మన అందరికీ తెలిసిందే. పాల మీద మీగడ తీసుకొని చేసుకోవచ్చు, లేదంటే పెరుగు పైన మీగడ తీసుకొని కూడా చేసుకోవచ్చు. సో నేను పాల కన్నా కూడా పెరుగు పైన మీగడే ఎక్కువ తీస్తూ ఉంటాను, ఎందుకంటే నాకు అక్కడే ఎక్కువ మీగడ వస్తున్నట్లు అనిపిస్తుంది. అండ్ మేము పాలు పోయించుకుంటామండి, ప్యాకెట్ పాలు కాదు. మాకు దగ్గరలోనే ఒకళ్ళు ఉన్నారన్నమాట, గేదెలు ఉన్నాయి వాళ్ళకి. సో వాళ్ళకి చెప్పి పోయించుకుంటూ ఉంటాం. లీటర్ 80 రూపీస్, తిక్కుగానే వస్తుంది మీగడ. పాల పైన కూడా తిక్కుగానే వస్తుంది, కానీ నేను 2 రోజులకోసారి 3 రోజులకోసారి అలాగా పెరుగు తోడేస్తూ ఉంటాను. ఒకేసారి ఆ మీగడ తీసి ఒక డబ్బాలో వేసి ఫ్రిడ్జ్ లో స్టోర్ చేసుకుంటూ ఉంటాను అనమాట. ఆ డబ్బా అంతా నిండింది అన్నప్పుడు ఇట్లాగా ఒకేసారి బౌల్లో వేసేసుకొని వెన్న చేసేస్తూ ఉంటాను. అండ్ కొంచెం క్వాంటిటీ అనుకోండి మనం మిక్సీలో వాటిల్లో చేసేసుకోవచ్చు, బట్ నాకు ఎక్కువ క్వాంటిటీ అయ్యేంత వరకు నేను వెయిట్ చేసి ఒకేసారి చేస్తాను అనమాట. అందుకని ఒక్క పెద్ద బౌల్లో మొత్తం మీగడేసేసి ఇలా హ్యాండ్ బ్లెండర్ తీసుకొని దాంతో మంచిగా ఇట్లాగా చేసేస్తే చాలా త్వరగా ఈజీగా అయిపోద్ది. కంపేర్ టు సమ్మర్స్ వింటర్స్ లో ఎక్కువ వెన్న వచ్చినట్లుగా అనిపిస్తూ ఉంటుంది అన్నమాట నాకు. అండ్ ఇలా హ్యాండ్ బ్లెండర్ తో చేసేటప్పుడు ఫస్ట్ అంతా కొంచెం థిక్కెన్ అవ్వే ప్రాసెస్ లో ఉన్నప్పుడు ఏమీ స్పిల్ అవ్వదు. బట్ అది ఎప్పుడైతే ఇట్లాగా వాటర్ నుంచి ఇట్లా వేరవుతుంది కదా వెన్న, ఆ ప్రాసెస్ లో కొంచెం ఇట్లా బాగా స్ప్లాష్ అవుతూ ఉంటుంది అనమాట. సో అప్పుడు ఒక ప్లేట్ తీసుకొని దానిపైన ఇలా మూత పెట్టేసి తిప్పేస్తూ ఉంటాను. అప్పుడు మిగతాదంతా స్ప్లాష్ అవ్వకుండా జస్ట్ ఆ మూతకే ఉంటుంది. ఇప్పుడు చూసారు కదా కొంచెం వెన్న ఇలాగా వచ్చేసింది వాటర్ విడిపోయి. ఇంక ఇందులో ఎటువంటి వాటర్ కానీ ఏమీ యాడ్ చేయాల్సిన పని ఉండదు. ఆల్రెడీ ఆ మీగడతో పాటు ఉన్న వాటర్ తోనే మనకి ఇలా ఈజీగా వచ్చేస్తుంది అనమాట. మామూలుగా కొంచెం తక్కువ క్వాంటిటీ ఉందనుకోండి మిక్సీ జార్లో వేసుకొని తిప్పేసుకోవచ్చు. బట్ నేను కొద్దిగా ఎక్కువ క్వాంటిటీయే చేస్తూ ఉంటాను, ఎక్కువ అయిన తర్వాతే చేస్తూ ఉంటా కాబట్టి మాటి మాటికి బ్యాచెస్ బ్యాచెస్ గా ఎక్కువ సార్లు వేయాల్సి వస్తూ ఉంటుంది, which is very time taking అనమాట. సో అలాగా ఎక్కువ క్వాంటిటీ ఉంది ఒకేసారి అయిపోవాలి, ఓన్లీ వన్స్ ఫసక్ అయిపోవాలి అనుకుంటే ఇదే బెస్ట్ అని అనిపిస్తుంది నాకు. అండ్ హ్యాండ్ బ్లెండర్ తో ఉంటే ఇంకా ఈజీగా అయిపోతుంది కదా. సో ఆ బ్లేడ్స్ అవి తీసేసి దానికి అంటుకున్న ఆ వెన్న అదంతా తీసేస్తున్నాను అనమాట. కొంచెం కూడా వేస్ట్ కాకుండా చూసుకోవాలి, ఎందుకంటే నెయ్యి ఎంత కాస్ట్లీయో మనందరికీ తెలుసు కదా. అండ్ ఎస్పెషల్లీ పిల్లలకి నేను, మామయ్య గారు, మా వారు అందరూ నెయ్యి వాడతాము. సో అందుకని కొద్దిగా వెన్న కూడా వేస్ట్ అవ్వకుండా దాన్ని మొత్తం ఇట్లా నాకేసినట్టుగా అనమాట, అంత క్లీన్ గా వచ్చేయాలి. అఫ్ కోర్స్ నేను నాకనలేండి తినను, కానీ వెన్న అసలు వేస్ట్ అవ్వకుండా ఉండాలి నేను అనుకుంటా అనమాట. ఆబ్వియస్లీ ఇది నాకు ఒక 15-20 డేస్ నుంచి తీసిన మీగడ కాబట్టి దీన్ని 1కి 2 సార్లు వాష్ చేసుకోవడం బెటర్.
ఇంకా మనం ఎటువంటి వాటర్ యాడ్ చేయలేదు, కానీ ఆ మజ్జిగే విడిపోయి వస్తుంది కదండి వెన్నతోటి. సో దానిలోంచి కొంచెం ఇలాగ మొత్తం వెన్నని వేరే క్లీన్ బౌల్లోకి తీసేసుకుంటున్నాను ఫస్ట్. యాక్చువల్గా ఇలాగ ఫ్రెష్ వెన్నతోటి కేక్ చేసినా చాలా బాగా వస్తుంది. అంటే మనం బటర్ ఆర్ ఆయిల్ వేస్తాం కదా, అలా వాటి బదులు ఇలాగ ఫ్రెష్ గా చేసిన నెయ్యి సారీ వెన్నతో చేస్తే ఇంకా చాలా బాగా వస్తుంది కేక్. అండ్ అలాగే ఇంకా హెల్దీ కూడా. అప్పుడే మంచిగా ఫ్రెష్ గా వచ్చిన వెన్నతో చేస్తే ఎంత బాగుంటుంది చెప్పండి. బట్ బర్త్డే అప్పుడు అంత టైం కుదరదు కాబట్టి వెన్న చేసి కేక్ చేసేంత అప్పుడు చేయలేదు, ఇప్పుడు చేస్తున్నాను అనమాట ఆరాంగా. అసలు వెన్న చేసే ప్రాసెస్ లో అన్నిటికన్నా సాటిస్ఫైయింగ్ ఏముంటుందో తెలుసా అండి, ఇలాగ వెన్నంతా విడిపోయి వచ్చిన తర్వాత దాన్ని చేత్తో నలుపుతూ ఉంటే చాలా బాగా అనిపిస్తుంది. అంటే వెన్నలాంటి మనసు అంటారు చూడండి, అలాగే సాఫ్ట్ గా అసలు దీనికన్నా సాఫ్ట్ ఇంక ప్రపంచంలో ఏది లేదా అన్న ఫీలింగ్ కలుగుతుంది. మంచి సాటిస్ఫైయింగ్ ఫీల్ వస్తుంది దాన్ని అలా అంటూ ఉంటే. ఇంకా ఇలా వచ్చిన వెన్నని మనము, నేను చెప్పాను కదండి ఒక 15-20 డేస్ గా స్టోర్ చేసిన మీగడ కాబట్టి దాన్ని మంచిగా వాష్ చేసుకోవాలన్నమాట. అంటే ఆ వాటర్ ఉన్నాయి కదా, అవి అలాగా వైట్ కలర్ లో రాకుండా కొంచెం ట్రాన్స్పరెంట్ వాటర్ వచ్చేంత వరకు ఒక 2-3 సార్లు వాష్ చేసుకుంటే సరిపోద్ది. ఏం లేదు, ఇంకా ఫ్రెష్ గా ఉంటుంది, దానికి ఏమైనా స్మెల్ లాంటిది ఏదైనా ఉన్నా పోతది అని చెప్పి అనమాట. సో అలాగా 1కి 2 సార్లు ఇలాగ వాటర్ లో వేసి వాష్ చేసుకుంటే ఒక్కసారి వెన్న వచ్చిన తర్వాత మళ్ళీ అది నీళ్ళలో డిజాల్వ్ కాదు. సో ఎన్నిసార్లు అయినా హ్యాపీగా వాటర్లో వేసి కడిగేసేయచ్చు మనము. ఇదిగోండి మన ఫ్రెష్ వెన్న అయితే రెడీ. అసలు క్రీమీగా షైనీగా ఎంత బాగుంటుందంటే చాలా చాలా బాగుంటుంది. అందుకే మా వారు చాలా ఇష్టంగా తింటారు, ఆయన కోసం కొంచెం తీసి పెడుతూ ఉంటా అనమాట పక్కకి. సో ఇప్పుడే వెన్న చేయడం అయితే ఫినిష్ అయిపోయిందండి. ఇంకా దాన్ని పొయ్యి మీద పెట్టేసేయాలి నెయ్యి చేయడం కోసం. బట్ అలాగా మనం దాన్ని గీ చేసే ముందే కొంచెం తీసి పక్కన పెడతా అనమాట. ఎందుకంటే మా వారికి వెన్న తినడం అంటే ఇష్టం చిన్ని కృష్ణుడిలాగా. అండ్ అలాగే నాకు ఆ వెన్నని పూసుకోవడం ఇష్టం. ఎందుకంటే వింటర్స్ are here, చలి ఎలా ఉంది అనే దానికన్నా స్కిన్ ఎలా ఉంది అని అడిగితే కరెక్ట్. ఎందుకంటే చలి పెరిగే కొద్దీ స్కిన్ ఇంకా డ్రై అయిపోతూ ఉంటుంది. బట్ ఈ డ్రై స్కిన్ ని హ్యాండిల్ చేయాలంటే proper moisturization is must and should. Basic గా నా స్కిన్ డ్రై స్కిన్ కాబట్టి నేను ఈ సీజన్ తో సంబంధం లేకుండా మాయిశ్చరైజర్ అయితే కంపల్సరీ యూజ్ చేస్తా. వింటర్స్ లో చాలా మంది ఫేస్ చేసే ప్రాబ్లం ఏంటంటే ఎప్పుడైతే వాళ్ళు మంచి మాయిశ్చరైజర్ అప్లై చేశారో అప్పుడు స్కిన్ కొంచెం జిడ్డు జిడ్డుగా అయిపోద్ది అనమాట. ఆ గ్లో తగ్గిపోయినట్టుగా అనిపిస్తుంది. మాయిశ్చరైజేషన్ అవ్వాలి అండ్ అలాగే గ్లోయింగ్ స్కిన్ కూడా కావాలి అని అంటే కొంచెం డిఫికల్ట్ టాస్క్ అనే చెప్పొచ్చు. But we have a solution for that. Especially మనము ఏ థిక్ కోల్డ్ క్రీమ్స్ లాంటి ఏం తీసుకున్నా సరే అవి మనం అప్లై చేసుకోగానే ఒక హెవీ క్రీమ్ అప్లై చేసుకున్నట్టు స్టిక్కీ స్టిక్కీగా ఆయిలీగా అయిపోతూ ఉంటుంది ఫేస్ పైన అంతా. సో ఆయిలీగా ఉండాలని ఎవ్వరూ అనుకోరు కదండి. స్కిన్ గ్లోయిగా ఉండాలి అండ్ మాయిశ్చరైజేషన్ కూడా అయి ఉండాలి అని అనుకుంటాం కదా. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు వెన్నే తీసుకోండి, వెన్న రాసుకుంటే అసలు సూపర్ మాయిశ్చరైజేషన్ అవుతుంది అనమాట. స్కిన్ మొత్తం మంచిగా మాయిశ్చర్ చేసేస్తుంది, బట్ చూడ్డానికి ఆయిలీగా ఉంటుంది. ఇంట్లోనూ పడుకునే ముందు అలాగా రాసుకుంటే పర్వాలేదు, కానీ ఆన్ డైలీ బేసిస్ అది మనం యూజ్ చేయాలంటే అంత ఈజీగా ఉండదు. బట్ మాయిశ్చరైజేషన్ అయ్యి అలాగే గ్లోయి స్కిన్ కూడా కావాలి అని అనుకుంటే you can try Mamaearth's beetroot Hydraful light moisturizing cream.
సో ఇదేంటంటే నార్మల్ గా ఉండే థిక్ కోల్డ్ క్రీమ్స్ లాగా కాకుండా చాలా లైట్ ఫార్ములాతో ఉంటుంది అనమాట. అంటే you don't feel like ఏదో హెవీ క్రీమ్ అప్లై చేసా మొత్తం జిడ్డు జిడ్డు అయిపోయింది అనేది ఉండదు. అండ్ దీనిలో మనకి బీట్రూట్ ని కూడా ఇన్ఫ్యూజ్ చేశారు కాబట్టి న్యాచురల్ గ్లో కనిపిస్తుంది అనమాట ఫేస్ లో.
దాంతో పాటు దీనిలో ఉన్న హైలరానిక్ యాసిడ్ వల్ల మన స్కిన్ హైడ్రేటెడ్ గా ఉంచి సాఫ్ట్ అండ్ సపుల్ గా ఉంటుందన్నమాట. అండ్ అలాగే ఇది మనకి 24 అవర్స్ వరకు మన స్కిన్ ని మాయిశ్చర్ గా ఉంచడానికి హెల్ప్ చేస్తుంది.
సో ఇది మనకి ఇలాగా ఒక చిన్న క్యూట్ బాక్స్ లో వస్తుంది. అండ్ ఈ క్రీమ్ కూడా స్మెల్ సో గుడ్. అండ్ మనం టచ్ చేయంగానే you can feel the lightness అనమాట. అస్సలు నాన్ గ్రీజీగా ఉంటుంది, నాన్ స్టిక్కీగా ఉంటుంది. అండ్ అలాగే చాలా చాలా లైట్ ఫార్ములాతో బాగుంటుంది. స్కిన్ లోకి జస్ట్ మనం స్నానం చేసి ఫ్రెష్ అయిన వెంటనే జస్ట్ ఇలా అప్లై చేసుకుంటే చాలు. మనం ఎప్పుడు మాయిశ్చరైజేషన్ చేస్తున్నా సరే ఫేస్ అండ్ నెక్ రెండింటికి చేయాలి. అండ్ that ఇప్పుడు వింటర్స్ కాబట్టి హ్యాండ్స్ అండ్ లెగ్స్ కి కూడా మనం ప్రాపర్ మాయిశ్చరైజేషన్ అందివ్వాలి. ఎందుకంటే చేతులన్నీ కూడా ఇట్లా డ్రైగా అయిపోతూ ఉంటాయి కదా. ఇది మనకి మంచిగా హ్యాండ్స్ అండ్ లెగ్స్ కి కూడా అప్లై చేసుకోవచ్చు. ఇదిగోండి, ఇలా అప్లై చేసామా చూడండి, వెంటనే విత్ ఇన్ ఫ్యూ సెకండ్స్ మొత్తం స్కిన్ లోకి అబ్జార్బ్ అయిపోయింది. అసలు స్టిక్కీ స్టిక్కీగా లేదు కదా, ఆయిలీగా అలాగా. And it smells so good, మంచి మైల్డ్ స్మెల్ ఉంది. ఇదిగోండి ఇలా ఈవెన్ the skin కూడా. సో చూసారు కదా, ఫేస్ లో కూడా ఎటువంటి ఆ జిడ్డు అది ఏమీ లేదు, ఆయిలీ ఆయిలీగా స్కిన్ లో కంప్లీట్ గా అబ్జార్బ్ అయిపోయింది. అండ్ స్కిన్ అయితే సాఫ్ట్ అండ్ సపుల్ గా ఉంది. సో మాయిశ్చరైజేషన్ అయిపోయింది అండ్ అలాగే ఆ ఆయిలీనెస్ లేకుండా స్కిన్ మంచి గ్లోయిగా కూడా ఉంటుంది అనమాట. సో Mamaearth products అన్ని మనకు తెలిసిందే కదండి, made safe certified. So everyday usage కి హ్యాపీగా మీరు పర్చేస్ చేసుకోవచ్చు. సో మీరు కనుక ఈ బీట్రూట్ హైడ్రాఫుల్ మాయిశ్చరైజేషన్ క్రీమ్ ని మీరు ట్రై చేయాలి అని అనుకుంటే వీటి లింక్స్ అన్ని డిస్క్రిప్షన్ లో ఉంటాయి, ఒకసారి చెక్ చేసేయండి. ఇవి మనకి Amazon, Nykaa, Flipkart, Purplle, Mamaearth official app and website నుంచి కూడా మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. Mamaearth official app or website నుంచి ఆర్డర్ చేసుకుంటున్నట్లయితే నా కూపన్ కోడ్ TALKS2024 అన్నది యూజ్ చేస్తే మీకు 20% discount కూడా వస్తుంది.
మీ నియర్ బై స్టోర్స్ లో కూడా అవైలబుల్ గా ఉంటాయి.
అండ్ అలాగే Mamaearth లిజన్స్ అంటే మనం ఇచ్చే ఫీడ్బ్యాక్ ని బట్టి వాళ్ళ ప్రొడక్ట్స్ ని ఎప్పటికప్పుడు ఇంప్రూవ్ చేసుకోవడానికి ట్రై చేస్తూనే ఉంటారు. లైక్ ఆనియన్ రేంజ్, ఎందుకంటే అది మనం ఇచ్చే ఫీడ్బ్యాక్స్ ని బట్టి వాటి ప్రొడక్ట్స్ ని ఇంకా అప్గ్రేడ్ చేసుకుంటూ ఉందన్నమాట. సో మీ ఫీడ్బ్యాక్ తప్పకుండా Mamaearth తో షేర్ చేసుకోండి. సో మీరు ఈ ప్రోడక్ట్ కనుక ట్రై చేయాలనుకుంటే లింక్స్ డిస్క్రిప్షన్ లో ఉంటాయి, ఒకసారి చెక్ చేసేయండి. సో ఫస్ట్ అయితే ఇప్పుడు మనము ఆ వెన్నని తీసుకెళ్లి స్టవ్ పైన పెట్టేసి మంచి గుమగుమలాడే నెయ్యి చేసేసుకుందాము. ఆ వాసనే ఇల్లంతా వచ్చేస్తుంది. నెయ్యి ఇట్లా ప్రిపేర్ అవుతుంది అనగానే ఆ స్మెల్ ఇల్లంతా వచ్చేస్తుంటది అనమాట. పిల్లలు స్కూల్ నుంచి వచ్చేటప్పుడు ఎప్పుడైనా స్మెల్ ఇల్లంతా పట్టేస్తుంది కదా, మమ్మీ ఏదో స్వీట్ చేస్తున్నావా అని అంటూ ఉంటారు. స్వీట్ కాదురా నెయ్యి కాచాను అంతే అని చెప్తుంటా అనమాట. సో మరి మనం వెళ్ళి ఆ పని ఫినిష్ చేసుకుందాము. మనం అది పొయ్యి మీద పెట్టేసి వేరే పనులు చేసేసుకోవచ్చు అనమాట లిటరల్ గా. So let's do that.
ఇంక ఈ వెన్నని డైరెక్ట్గా స్టవ్ పైన పెట్టేస్తాను. అండ్ ఫ్యూ మినిట్స్లోనే మొత్తం అంతా మంచిగా మెల్ట్ అయిపోయి మనకి గుమగుమలాడే నెయ్యి అయితే రెడీ అయిపోతుంది. అండ్ వెన్న కాగేటప్పుడే దానిలో ఇంకా ఫ్రెష్నెస్ కొంచెం ఉండడానికి, అలాగే మంచిగా ఎక్కువ రోజులు తాజాగా ఉండడానికి రకరకాలవి యాడ్ చేస్తూ ఉంటారు. కొంతమంది మెంతులు యాడ్ చేస్తూ ఉంటారు, కొంతమంది ధనియాలు యాడ్ చేస్తూ ఉంటారు, కొంతమంది తమలపాకు యాడ్ చేస్తూ ఉంటారు. నేనైతే మెంతులు అండ్ తమలపాకు ఇంతకుముందు కూడా యాడ్ చేశాను, కానీ ధనియాలు అయితే ఎప్పుడు యాడ్ చేయలేదు. సో మనకి అంతా అయిపోయింది అనుకున్న తర్వాత ఆల్మోస్ట్ ఇంకా ఫినిష్ అయిపోతుంది అనుకున్నప్పుడు మనము ఈ తమలపాకుని ఇందులో యాడ్ చేసేయాలన్నమాట. మామూలుగా ఆయిల్ వేస్తే ఎలా చిట్పట్మంటది అలాగే చిట్పట్మంటది, ఎందుకంటే మనం వాష్ చేసేస్తాం కాబట్టి. అలాగే కొద్దిగా మెంతులు కూడా యాడ్ చేస్తాను. మనం ఎలాగో వడకడతాం కాబట్టి ఆ మెంతులు అవి రావులేండి, బట్ ఫ్లేవర్ బాగుంటుంది అనమాట. కరెక్ట్ గా ఇలా కొంచెం గోల్డెన్ కలర్ వచ్చింది అనుకునే టైంకి మనం ఆఫ్ చేసేయాలి, ఎందుకంటే ఆ వేడికి ఇంకొద్దిసేపు కాగుద్ది అనమాట నెయ్యి. ఆఫ్ చేసిన వెంటనే మనము ట్రాన్స్ఫర్ చేసేయకుండా కొద్దిసేపు అదే బౌల్లో ఉంచేసి కంప్లీట్గా చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాతే మనం ఏదైనా గిన్నెలోకి తీసుకోవాలన్నమాట. సో ఇదిగోండి కంప్లీట్గా చల్లారిన తర్వాత ఇలా ఉంది. మరీ ఎక్కువసేపు వదిలేసాం అనుకోండి వింటర్స్లో ఏమవుద్దో తెలుసు కదండి, అదంతా గట్టిగా అయిపోతుంది అనమాట. సో అందుకని ఇలాగా కరిగి ఉన్నప్పుడే వెంటనే మనము ఏదైతే నెయ్యి క్యానో గిన్నెలోనో ఎందులోనో డబ్బాలో పోసుకుంటాం కదా, అలాగా నేను నెయ్యి కోసం ఒక డెడికేటెడ్ స్టీల్ డబ్బాలు ఉంటాయి, వాటిలోనే చేసి పెట్టుకుంటూ ఉంటాను అనమాట. ఆ డబ్బాలోకి ట్రాన్స్ఫర్ చేసేసాను. అండ్ అందులో ఉన్న చుక్క చుక్క కూడా సేవ్ చేయడం కోసం దాన్ని కొద్దిసేపు ఇలా పెడతా అనమాట. ఒకనొక యాంగిల్లో ఇలా పెట్టి పక్కకు పెడతా, so that each and every drop నేను కలెక్ట్ చేసుకునే విధంగా. ఎందుకంటే నెయ్యి అనేది అంత ప్రిషియస్ అనిపిస్తుంది నాకు. ఇదిగోండి కమ్మని గుమ్మటి వాసన వచ్చే నెయ్యి అయితే రెడీ అయిపోయింది. ఇంకా దీన్ని మూత పెట్టేసుకొని పక్కన పెట్టేసుకుంటా అనమాట. ఎక్కువ రోజులు నిల్వ ఉండాలి అనుకుంటే ఫ్రిడ్జ్ లో పెట్టుకోవచ్చు, బట్ మేము ఎవ్రీ డే వాడేస్తూ ఉంటాం కాబట్టి డైనింగ్ టేబుల్ మీద పెట్టేసి ఉంచేస్తాను. కట్ చేస్తే ఈవినింగ్ ఈరోజు జిమ్ కి కాకుండా బయట రన్నింగ్ చేద్దాము, జాగింగ్ అండ్ రన్నింగ్ చేద్దాము అని అనుకున్నాం అనమాట. అందుకనే బయలుదేరాము నేను మా వారు ఇద్దరము కూడాను. ఈవినింగ్ ఆయన ఎర్లీగా వచ్చేసారు ఆఫీస్ నుంచి. అండ్ వెళ్తుంటే దారిలో ఒక ట్రక్ మీద ఇలాగ ఇవన్నీ తీసుకెళ్తూ ఉన్నారండి. మేబీ ఎక్కడైనా డెకరేషన్ చేశారో ఏమో, ఆ రకరకాల అమ్మవారి విగ్రహాలు అలాగే ఇవన్నీ తీసుకెళ్లేది పెద్ద ట్రక్ అనుకుంటున్నారేమో, ఒక బుజ్జి ఆటో దానికి ఇలాగా అన్ని కనెక్ట్ చేశారనమాట. ఆ బుజ్జి ఆటో ఇవన్నిటిని తీసుకొని వెళ్తుంది. సరే ఎక్కడైనా డెకరేట్ చేసి మళ్ళీ తీసుకెళ్తున్నారు అని అనుకున్నా అనమాట. పెద్ద ట్రక్ అయితే ఎక్కువైపోద్దని చిన్న ఆటోలో ఇలా తీసుకెళ్ళిపోతున్నారు. అండ్ ఇంకా మేము జాగింగ్ కానీ రన్నింగ్ కానీ నేను అనుకుంటే ఎప్పుడు వెళ్ళిపోయేది ఉస్మానియా క్యాంపసే. క్యాంపస్ అంటే మా వారికి చాలా చాలా ఇష్టం. నేను కూడా ఈ విషయం చాలాసార్లు మీతో షేర్ చేసా. ఆయన అక్కడే చదువుకున్నారు కాబట్టి. అండ్ ఆయనకి ఎక్కువ గ్రీనరీ ఇదంతా ఉంటే ఇష్టం. సిటీలో మనకి ఎక్కువ, మేము ఉండే ఏరియాలో ఎక్కువ గ్రీనరీ అంటే ఆబ్వియస్లీ ఉస్మానియా క్యాంపసే బెటర్. సో అందుకని ఎప్పుడు జాగింగ్ చేయాలనుకున్నా సరే అక్కడికే వెళ్ళిపోతూ ఉంటాం అనమాట. నేనేంటంటే జిమ్లో వర్కౌట్ చేస్తుంటా, జుంబా చేస్తుంటా, ఇవన్నీ చేస్తా కానీ రన్నింగ్ చెయ్యను. ఎందుకంటే థ్రెడ్మిల్ పైన ఫాస్ట్గా రన్నింగ్ చేస్తే నాకు అంత కొంచెం డిజీనెస్గా ఏదో డిస్కంఫర్ట్ అనిపిస్తుంటుంది అనమాట. వామ్మో ఎక్కడ పడిపోతాంరా బాబోయ్ అన్న ఒకలాంటి భయం లాగా అనిపిస్తుంటుంది. మేబీ అలవాటు లేకనో ఏమో. ఓన్లీ జాగింగ్ లాంటివి మాత్రం చేస్తా, థ్రెడ్మిల్ పైన వాకింగ్ లాంటివి చేస్తా తప్ప స్పీడ్ రన్నింగ్ లాంటివి చేయను అనమాట. దట్టు మనం రన్నింగ్ చేసినప్పుడు ఏంటంటే కొంచెం ఎక్కువగా బ్రీత్ తీసుకుంటాం. సో ఆబ్వియస్లీ చెట్ల మధ్యన చేస్తే కొంచెం ఆక్సిజన్ కూడా మంచిగా వస్తుంది కదా. అండ్ క్యాంపస్ దగ్గర మనకి గ్రౌండ్ అవన్నీ కూడా చాలా బాగుంటాయి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ ఇక్కడంతా అంటే ముందంతా కూడా గ్రౌండ్లు ఉంటాయి కదా, అక్కడంతా కూడా ఫిల్ అయిపోతారు. ఈవినింగ్ అయ్యేసరికి మొత్తం అందరూ అక్కడికి వచ్చేసి అందరూ వాకింగ్లు, జాగింగ్లు, రకరకాల గేమ్స్ ఆడుతూ ఉంటారు. చాలా బాగా అనిపిస్తుంది. మేము కూడా ఎక్కువగా అక్కడికే వెళ్తూ ఉంటాము. అండ్ అలాగే మేమిద్దరం కలిసి టైం స్పెండ్ చేయాలి అనుకున్నా సరే మేము ఎక్కువ క్యాంపస్కి వెళ్ళిపోతూ ఉంటాం అనమాట. సరదాగా జాగింగ్లు అవి కాకపోయినా వాక్ చేసుకుంటూ, మాట్లాడుకుంటూ, టైం స్పెండ్ చేసుకుంటూ ఉంటే బాగుంటుంది. ఎందుకంటే ఇంట్లో ఎప్పుడు ఎవరి పనుల్లో వాళ్ళు ఉంటాము, బిజీ బిజీగా రోజంతా గడిచిపోతూ ఉంటుంది, పిల్లలు ఉంటూ ఉంటారు, వాళ్ళ కబుర్లు వినడం, వాళ్ళతో మాట్లాడడం, ఇట్లా మన పనులన్నీ మనం ఎప్పుడు ఆక్యుపైడ్ గానే ఉంటాము. కొద్దిగా మనకంటూ కొంచెం టైం తీసుకొని మన పార్ట్నర్తో కలిసి కొంచెం ఫిజికల్ యాక్టివిటీ కూడా చేస్తే అదొక డిఫరెంట్ లెవెల్ ఆఫ్ ఫీలింగ్ ఉంటుంది అనమాట. అది నేను ఎక్స్ప్లెయిన్ చేయలేను, but you should definitely experience it. జాగింగ్లు, రన్నింగ్లు లాంటివి కాకపోయినా అట్లీస్ట్ మీ పార్ట్నర్తో కలిసి వాక్ చేసుకుంటూ ఈ ఫోన్లు ఇవన్నీ పక్కన పడేసి, నేను కూడా జస్ట్ చిన్న క్లిప్పింగ్లు తీసుకుని మా ఫోన్ పక్కన పెట్టేశానులేండి. సో అలా అన్ని పక్కన పెట్టేసి వేరే డిస్టర్బెన్స్లు ఏమీ లేకుండా మీరిద్దరూ వాకింగ్ చేసుకుంటూ అలాగా మాట్లాడుకుంటే చాలా బాగుంటుంది. డెఫినెట్ గా ట్రై చేయండి మీ పార్ట్నర్ తోటి. ఇంకా కొద్దిసేపు వాకింగ్, జాగింగ్లు లాంటివి చేసిన తర్వాత స్పీడ్ రన్నింగ్ కూడా చేసా అనమాట. ఎందుకంటే స్పీడ్గా రన్ చేయడం అనేది బాడీకి అలవాటు ఉండని పని. సో అప్పుడప్పుడు అన్నా సరే నేను నా కెపాసిటీ, నా ఫిట్నెస్ని మెయింటైన్ చేసుకుంటున్నానా, I'm able to run అన్నది చెక్ చేసుకోవడానికి అప్పుడప్పుడు ఇట్లా చేస్తూ ఉంటా అనమాట. స్ప్రింటింగ్ అనమాట. ఒకేసారి అంటే ఒక 100 మీటర్స్, 200 మీటర్స్ ఫాస్ట్గా రన్ చేసి మళ్ళీ స్లో డౌన్ అవడం, దాన్ని స్ప్రింట్ అంటారు. సో అట్లాగా కొన్ని కొన్నిసార్లు స్ప్రింట్ చేయడం ఇట్లాంటివన్నీ కూడా చేస్తుంటారు. దానికి ఇట్లాంటి ఓపెన్ స్పేస్ అయితేనే I feel comfortable అనమాట. థ్రెడ్మిల్ పైన అస్సలు స్ప్రింట్లు, ఫాస్ట్ రన్నింగ్లు అస్సలు చెయ్యను. సో మంచిగా వర్కౌట్ అయ్యింది. బాడీ అండ్ మైండ్ అన్నీ కూడా చాలా బాగా అనిపిస్తాయి అనమాట. అండ్ మనకి ఇంత స్వెట్ వస్తుంది కదా, ఆ స్వెట్ లోనే సగం డీటాక్స్ కూడా అయిపోతుంది అని అనిపిస్తుంది నాకు. బాడీలో ఉన్న టాక్సిన్స్ అన్ని బయటికి ఫ్లష్ అవుట్ అయిపోయినట్టు అనిపిస్తుంది అనమాట. యాక్చువల్ గా ఇలా స్వెట్టింగ్ వచ్చినప్పుడు మన స్కిన్ కూడా ఇంకా బాగుంటుంది అని అనిపిస్తుంది నాకు. ఇంకా కొద్దిసేపు అలాగా టైం స్పెండ్ చేసేసరికి అప్పటికే చీకటి పడిపోతూ ఉందన్నమాట. ఇంకా బయలుదేరిపోదాము అని అనుకున్నాం, ఎందుకంటే మళ్ళీ డిన్నర్ టైం అయిపోతుంది అని. అండ్ పక్కనే అక్కడ ఇలాగ ఒక స్పెషల్ ట్రాక్ కూడా అరేంజ్ చేశారండి, బట్ దీనికి పేమెంట్ చేయాల్సి ఉంటుంది అనమాట. ఇది కాకుండా పక్కన గ్రౌండ్ లో మేము చేసుకున్నాం. ఈ ట్రాక్ ఇంకా చాలా బాగుంది. సో ఏజ్ పెరిగే కొద్దీ మీరు కూడా మీ ఫిజికల్ యాక్టివిటీస్ పైన కొద్దిగా ఎక్కువ కాన్సన్ట్రేట్ చేయడం బెటర్, అప్పుడే మనం హెల్దీగా ఉండగలము. సో మా రోజు అయితే ఇలా చాలా ప్రొడక్టివ్ గా గడిచిందండి. That's it for today friends. See you all in another video. Till then take care and bye.